కరీంనగర్ మెడికవర్ vemulawada మాతృశ్రీ హాస్పిటల్స్ సంయుక్త ఆధ్వర్యంలో vemulawada మాతృశ్రీ హాస్పిటల్లో ప్రభుత్వ ఉద్యోగులకు గుండె వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో vemulawada నియోజకవర్గానికి చెందిన అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొని ఎత్తు, బరువు, B P, G R B S, E C G, two D echo వైద్య సేవలను పొందారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు డాక్టర్ చికోటి సంతోష్ కుమార్, రూరల్ అధ్యక్షులు కొలిపాక నర్సయ్య, బచ్చు వంశీకృష్ణ, కటకం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఎలా చేయించారు?
అంత అప్డేట్ అయింది కదా. మరి.
మెట్రో అయిపోయి eight eight fifteen plus women fifteen minutes or ten.
ఇంకొంచెం గుండె స్పీడ్ ఎక్కువ.
Lions Club International of Vemulawada గారి ఆధ్వర్యంలో మాతృశ్రీ హాస్పిటల్ మరియు మెడికవర్ హాస్పిటల్ కరీంనగర్ గారి సౌజన్యంతో మాతృశ్రీ హాస్పిటల్ నందు మల్లారం రోడ్డు గల దానిలో ఉచిత గుండె వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినాము. ఇటు కార్యక్రమంలో దాదాపు నూట యాభై మంది పేషెంట్లు చెకప్ చేయించుకోవడం జరిగింది. ఇందులో వారికి ప్రతి ఒక్కరికి two D echo, E C G, sugar టెస్టులు చేశాము. ఇందులో దాదాపు ఒక పది మందికి పరీక్షలు నిర్వహించగా పది మందికి ఇబ్బందిగా ఉందని చెప్పి తెలిసింది. వారిని మెడికవర్ హాస్పిటల్కి రిఫర్ చేయడం కూడా జరిగింది. ముందు ముందు ఇటు కార్యక్రమాలు మా Lions Club of Vemulawada international గారి ఆధ్వర్యంలో డాక్టర్ చీకోటి సంతోష్ గారి నేతృత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు జరిగే కొన్ని కొన్ని యథార్థాల ప్రకారం కొన్ని ఈ గుండెల చికిత్స చాలా అవసరం ప్రతి మనిషికి. కాబట్టి దీన్ని అవేర్నెస్గా మేము ముందుగానే మా రఘుపతి సార్తో మాట్లాడి ఇట్లా చేయడం జరిగింది. ఈరోజు చాలామంది టీచర్స్ కానీ ఇంకా మిగతా మా తోటి విద్య మా తోటి వాళ్ళు లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా వచ్చారు. ఇది మేము ఇంతకుముందు యోగా మెడిటేషన్ ప్రతి స్కూళ్ళకు కూడా తీసుకుపోవడానికి మేము ముందుకు వస్తున్నాం. వాళ్ళతో కూడా ఈరోజు మాట్లాడినాం. పిల్లలకు ఒక అవేర్నెస్ యోగా కానీ మెడిటేషన్ కానీ అవేర్నెస్ చేద్దామనే ఆలోచన ఉన్నది. టీచర్స్ మాకు సహకరిస్తే ప్రతి హై స్కూల్లో ఈ ప్రోగ్రాము కండక్ట్ చేద్దామని ఒక ఆలోచనతో ముంగట్టుకున్నాం. ఇప్పటివరకు మేము కంటి ఆపరేషన్స్ సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా మేము ఉచిత శస్త్రచికిత్స చేయడం జరిగింది. అలాగే మొన్ననే హనుమాజిపేటలో ఉచిత మెగా వైద్య శిబిరాలు కూడా నిర్వహించడం జరిగింది. చాలా వరకు ఒక పది మంది డాక్టర్లు దానిలో పాల్గొన్నారు. చాలా సంతోషం అది కూడా. ఇట్లా ఇలాంటి కార్యక్రమాలు ప్రతి గ్రామీణ ప్రాంతాలకు చేరే విధంగా సంతోష్ సంతోష్ కుమార్ కానీ మేము కానీ ప్రతి గ్రామాలకు చేరే విధంగా వైద్యం అందే విధంగా కూడా మేము ముంగటికి తీసుకుపోతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
వన్ మంత్ బ్యాక్ మా టీచర్లకి, ప్రభుత్వ ఉద్యోగులకి కొంచెం ఒక హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయాలని ప్లాన్ చేశాం. సో దానికోసం మేము ఈరోజు టైం తీసుకున్నాం. యాక్చువల్గా ముందు ముందు వారాలు తీసుకున్నాం, కానీ దసరా పండుగ ఉందని. సో మీదైతే ఫ్రీ, మీకు స్కూల్ కూడా సెలవులు అయిపోయి నెక్స్ట్ డే వెళ్తారు. సో ప్రశాంతంగా ఈరోజు చేసుకొని వెళ్తారని ఈరోజు ప్లాన్ చేశాం. సో దీంతో పాటు మాకేంటంటే లయన్స్ క్లబ్, నేను doctor doctor Santosh Kumar Chikoti, Lions Club town president, మా సెక్రటరీ బచ్చు వంశీకృష్ణ గారు, అండ్ ఇక్కడ మా ఇంకో rural club Lions Club Vemulawada Rajanna president గారు మొలిపాక నర్సయ్య గారు, సెక్రటరీ గారు ఈసంపల్లి శ్రీనివాస్ గారు, సో శేఖర్ గారు, వీళ్ళందరూ కలిసి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేద్దామని డిసైడ్ అయ్యారు. ఏంటిదంటే mental health and wellbeing. Doctor గారు రావాల్సిన కోసం ఒక లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఒక కాల్ ఫర్ చేశారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మానవ సత్సంబంధాలు తగ్గిపోతున్నాయి మరియు సూసైడల్ థాట్స్ ఎక్కువై చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఇటు చిన్నపిల్లలు స్కూల్స్లో ఎగ్జామ్స్ స్ట్రెస్ వల్ల, తర్వాత మధ్యవర్తి వాళ్ళు, మధ్య వయసు ఉన్న వాళ్ళు వాళ్ళు బిజినెస్లలో సరిగ్గా ఎదుర్కోలేక, తర్వాత ఎల్డర్లీ వాళ్ళు లోన్లీనెస్ ఉండి వాళ్ళు సూసైడ్స్ ఎక్కువ చేసుకుంటున్నారని వాళ్ళకు ఒక అవగాహన సదస్సు, సో వాళ్ళకు ప్రివెన్షన్ చేయాలి. సో మా గడప రఘుపతి గారు గారు ఏమన్నారంటే, మా టీచర్లు ప్రతి దగ్గరికి వెళ్ళిపోతారు, ప్రతి మూలలో ఉంటారు, వాళ్ళకి వాళ్ళకి సహాయం తీసుకుంటే మనం ఎంతోమందికి దీన్ని స్ప్రెడ్ చేయొచ్చు. ఒక టీచర్ లేనిది సమాజం లేదు. మేము డాక్టర్లు కావాలన్నా, లాయర్లు కావాలన్నా, ఏది కావాలన్నా టీచర్లు. సో ఈ టీచర్ల హెల్ప్ తీసుకొని మనం దీన్ని ముందుకు తీసుకెళ్దామని అన్నారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ రెండు ప్రోగ్రామ్ మిక్స్ చేయాల్సి చేశాము. సో అందులో అనుకున్న దానికంటే ఒక అర్ధగంట లేట్ అయింది, బట్ మీరందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. So mental health and wellbeing, మానసిక ప్రశాంతత చాలా ముఖ్యం. సో WHO definition ప్రకారం ఆరోగ్యం అంటే ఫిజికల్గా ఆరోగ్యం ఉండడమే కాదు, మెంటల్గా కూడా ఆరోగ్యం ఉండడమే దాని ముఖ్య లక్ష్యం. మెంటల్గా ఆరోగ్యం ఉంటే ఏంటంటే మన స్ట్రెస్ తగ్గుతుంది, స్ట్రెస్ తగ్గితే బీపీ తగ్గుతుంది, బీపీ తగ్గితే హార్ట్ ప్రాబ్లమ్స్ రావు, పక్షవాతం రాదు. సో ఇవి మెయిన్ ముఖ్య ఉద్దేశం. సో మీరు మీకు మీ టీచర్లు కాబట్టి మీకు చెప్పే అంత పెద్దవాడిని కాదు. సో మీరు మీ దగ్గర ఉన్న వాళ్ళకి, పిల్లలకి, తర్వాత మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి కొంచెం స్ట్రెస్ మీద అవగాహన చేస్తూ వాళ్ళకి కొంచెం రిలాక్సేషన్ చేస్తూ సమాజ సేవలో ముందుండాలని కోరుకుంటున్నాను.